హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో దేవాన్ని విడిపించడం కోసం మిథున పడే కష్టాలు, అలాగే తను పడే తపన నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరైనా తన భర్త కోసం ఇంతగా ప్రయత్నం చేస్తే నిజంగా ఆ ఫ్యామిలీ ఎంత బాగుంటుందో కదా. అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటి తప్పులు చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇటువంటి శత్రుత్వం అనేది ఎవరితో పెట్టుకోకుండా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. బట్ కొన్ని కుటుంబాలు అలా కాదు కదా. ఏదో ఒక కారణంతో ఇప్పుడు దేవా ఏం చేయకపోయినప్పటికీ కూడా మిథున కోసం ఇదంతా జరుగుతుంది. కానీ ఆ విషయం మిథునకి తెలియదు. సో నా కోసం ఇటువంటి నిందలన్నింటినీ దేవా మీద వేస్తున్నారన్న విషయం మిథునకు తెలియదు. మిథున ఏమనుకుంటుంది, దేవా శత్రువులు ఎవరైనా ఇలా చేస్తున్నారేమో, లేదంటే ఇంకెవరైనా ఇలా చేస్తున్నారేమో అన్నట్టుగా అనుకుంటూ ఉంది. కానీ మిథున కోసం ఇవన్నీ జరుగుతున్నాయన్న విషయం మిథునకు తెలియదు. సో ఏది ఏమైనప్పటికీ తన భర్త మీద తనకు నమ్మకం ఉంది కాబట్టి తనైతే తన భర్త నిందితుడిగా అంటే ఏ తప్పు చేయలేదని నిరూపించి హ్యాపీగా తీసుకురావాలని తనైతే చాలా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక ఆ ప్రయత్నంలో భాగంగా ఇక నేత్ర యొక్క ఆచూకీ తెలుసుకునేదానికి తన ఫ్రెండ్కి ఫోన్ చేసి లాస్ట్ ఎపిసోడ్లో అయితే తనున్న అడ్రస్ని ట్రేస్ చేయమని చెప్పింది కదా. తనైతే ఇక ఆ అడ్రస్ని ట్రేస్ చేస్తూ ఒక ఆటో ఎక్కి వెళ్తూ ఉంటుంది. ఇక ఆటో ఎవరిదో కాదు, భానుదే అనమాట. ఇక భాను అయితే ఇక మాట్లాడుతూ ఉంటుంది, నేనైతే అసలు అట్లాంటి దాన్ని పట్టుకొని ఏమేం చేసేస్తానో, నువ్వైతే లాయర్ కోసం తిరుగుతూ ఉన్నావు అని అనగానే, నేనేం లాయర్ కోసం తిరగలేదు, నేను కూడా ఆ నేత్రాన్ని పట్టుకొని దాన్ని చూడు ఇక ఏం చేస్తానో, నా భర్త మీదే నిందలు వేసింది కాబట్టి దాన్ని జుట్టు పట్టుకొనైనా దాన్ని కొట్టైనా దాని నిజాన్ని రాబట్టి నేను ఆ కోర్టుకి అంటే దేవాన్ని తీసుకుని వెళ్ళక ముందే నా భర్తని నేను విడిపించుకుంటాను, ఎలాగైనా దీని ప్రయత్నాలన్నింటినీ నేను ఫలించకుండా నేను ఎలాగైనా దేవాన్ని విడిపిస్తాను. సో నా భర్త మాత్రం జైల్లో అస్సలకి ఉండేదానికి నేనైతే ఒప్పుకోను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఈ భానుకైతే అమ్మో ఇది కానీ ఇదంతా చేసిందనుకో ఇక దేవా నన్నైతే అస్సలు చూడడు, ఇక దేవా మనసులో నేనైతే ఉండను, తన భార్య ఉండిపోతుంది కదా, సో ఇలా కాదు దీన్ని ఎట్లాగైనా విడిపించి అంటే దీన్ని ఇక్కడే దించేసి నేను వెళ్ళి ఆ నేత్రాన్ని కనిపెట్టాలి, ఎలాగైనా దేవా నా ద్వారానే విడుదల చేయించాలి అని చెప్పేసి మనసులో అనుకొని దారి మధ్యలోనే దిగు కిందకి దిగు అని చెప్పేసి మిథునని దింపేస్తుంది. ఏంటి ఇలా చేస్తున్నావంటే, ఆహా నువ్వు ఇవన్నీ చేసి మంచిదానివైపోయి దేవా దృష్టిలో నువ్వే భారీగా ఉండిపోదాం అనుకుంటున్నావా, అస్సలు నేను ఊరుకోను, నేను ఎలాగైనా నేనే కనిపెడతాను ఆ నేత్రాన్ని, నేనే నా దేవాన్ని విడుదల చేపిస్తాను, సో నీకు మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వను అని చెప్పేసి నడిదారిలో వదిలిపెట్టేసేసి వెళ్ళిపోతుంది. ఇక మిథునైతే ఇదేదో తిక్కలదలాగా ఉంది, అసలు దీనికి బొర్రే లేదు, అసలుకి ఎప్పుడు ఇలాంటి తింగర పనులే చేస్తుంటుంది, ఇప్పుడు ఎట్లాగా నేను ఏం చేయాలి, ఆ నేత్రాన్ని వెతకడానికి ఎలా వెళ్ళాలి, ఇక్కడేమో ఆటోలు కూడా దొరకట్లేదని చెప్పేసి అనుకుంటూ ఆటోల కోసం ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట.
ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక పోలీస్ స్టేషన్లో పోలీస్ అయితే ఇక దేవాన్ని చూస్తూ వీడికి ఎలాగైనా నేను శిక్ష వేపిస్తాను, ఇంకా జీవితంలో వీడు బయటికి రాకుండా నేను ఎఫ్ఐఆర్ తయారు చేపిస్తున్నాను అని చెప్పేసి కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటాడు. కానిస్టేబుల్ అయిందా ఎఫ్ఐఆర్ రాయడం అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ అయిపోయింది సార్, ఆల్మోస్ట్ ఇంకొద్దిగానే ఉంది అంటే త్వరగా రాయి, వీడికి ఎలాంటి శిక్ష వెయ్యాలంటే జీవితంలో బయటికి రాకూడదు, వీడు నా కాలరే పట్టుకొని నన్నే బెదిరిస్తాడా అంటే వీడి భార్యని నేను ఏదో చేస్తాను అనగానే వీడికి ఇంత కోపం వచ్చేసిందా, వీడి సంగతి ఎలాగైనా చూస్తాను అని చెప్పేసి చాలా మాటలు అంటూ ఉంటాడనమాట. చూడరా నీ కళ్ళ ముందే నీ భార్యతో నేనుంటాను అలాగని ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు. ఇక దేవా అయితే ఇవన్నీ వింటూ మనసులో ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంటే మిథున తన కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో, అలాగే మిథున తనకు చెప్పిన I love you అని చెప్పిన మాటల్ని, అలాగే మిథున తన కోసము పడే తపనని, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు దేవా. అంటే నేను ఎన్ని తిట్లు తిట్టినా ఎన్ని మాటలు అన్నా కానీ తనను విడిచి వెళ్ళకుండా తన కోసం ఇంత ప్రయత్నం చేస్తుంది, ఇటువంటి భార్య ఎవరికి దొరుకుతుంది, నాకైతే ఎంత దురదృష్టవంతుడిని నేను, ఎందుకంటే తన ప్రేమ నేను దక్కించుకోలేకపోతున్నాను, నేను ఆల్రెడీ మాట ఇచ్చాను కదా మా మామయ్యకి, నేను ఇప్పుడు ఏం చేయాలి, మాట తప్పాలా లేదంటే ఈమెని స్వీకరించాలా అని చెప్పి చాలా ఆలోచిస్తూ ఉంటే తన కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇక అక్కడికి ఒక కానిస్టేబుల్ వచ్చి, ఏంటి దేవా నీ కళ్ళల్లో నీళ్ళ, ఏంటి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, ఏం లేదు సార్, ఇలాగా మిథున కోసము నాకు చాలా బాధ అనిపిస్తుంది, నేను కానీ జైలుకి వెళ్ళిపోతే ఇక మిథున పరిస్థితి ఏమైపోతుందోనని బాధపడుతున్నానంటే, అదేంటి దేవా ఒక సైడ్ ఏమో మిథున అంటే ఇష్టం లేదంటావు, కానీ మిథున కోసం మళ్ళీ ఏడుస్తున్నావు, అయినా కానీ మీ ఇద్దరు ప్రేమను చూస్తుంటే నిజంగా నాకు చాలా అంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది, మీరు చూస్తూ ఉండండి మిథున గారు మిమ్మల్ని ఎలాగైనా విడిపిస్తారు ఇక్కడి నుంచి, జైలుకు మాత్రం పోనివ్వరు, మీరేం టెన్షన్ పడకండి సార్, మీ ఇద్దరు ప్రేమే మీ ఇద్దరిని ఎప్పుడూ కాపాడుతుంది అని చెప్పేసి ఆ యొక్క పోలీస్ అయితే చెప్తాడనమాట. నిజంగా ఆ మాటలు చాలా బాగా అనిపిస్తాయి దేవా కూడా. కానీ ఏం చేయలేం కదా, ఎంత మంచిగా వినిపించినా అనిపించినా కానీ వీళ్ళిద్దరు కలిసేదానికి వాళ్ళ నాన్న మాటే గుర్తుకు వస్తూ ఉంటుంది దేవాకి. ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక నేత్ర అయితే ఊరికి వెళ్ళిపోదామని ఒక బస్ స్టాప్లో నిలబడుకొని ఉంటుంది. ఇక అక్కడికి ఆదిత్య అయితే ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడుగుతుంది. సార్ నేను ఊరికి వెళ్ళిపోయేదానికి బస్ స్టాప్లో ఉన్నాను సార్, ఇంకా బస్ రాలేదు, ఎదురు చూస్తూ ఉన్నాను, ఇంకా నేను వేరే ఊరికి వెళ్ళిపోతాను అని చెప్పగానే, లేదు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నేనే నిన్ను ఒక దగ్గరికి పంపిస్తాను, ఇక ఎవ్వరూ చూడనటువంటి రహస్యమైన ప్లేస్కి నిన్ను పంపిస్తాను, నువ్వు ఎక్కడున్నావో ఆ అడ్రస్ నాకు చెప్పు అనగానే ఆ అడ్రస్ చెప్తుంది. నువ్వు ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ బస్ స్టాప్లో కూడా నిలబడకవు, ఎందుకంటే మిథున నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, సో ఇక ఆమె కంట పడ్డావంటే ఇంకేమీ లేదు, నేను వచ్చి నీకు ఫోన్ చేస్తేనే నువ్వు ఇంట్లో నుంచి బయటికి రా అని చెప్పి చెప్తాడనమాట.
అదేంటి సార్, ఎందుకు సార్ ఇలాగా అంటే, ఎందుకో చెప్తానులే, నేను నిన్ను ఒక రహస్యమైన ప్లేస్లో పెడతాను, ఎందుకంటే మిథునకు అర్థమైపోయింది నువ్వు ఇదంతా ఏదో కుట్ర చేసావని చెప్పేసి మిథున నీ కోసం వెతుక్కుంటూ వస్తుంది కాబట్టి నేనే నిన్ను దాచిపెడతానులే, నీకు అవన్నీ తర్వాత వచ్చి చెప్తాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పేసి ఈమె అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఒక రహస్యమైన ప్లేస్కి వెళ్తుంది. ఇక అయితే మిథున ఆ ఆటోలో ఇంకొక ఆటోలో ఈ యొక్క ట్రేస్ చేసుకుంటూ ఆ యొక్క స్థలానికి వస్తూ ఉంటుంది. ఇక అక్కడికి ఆదిత్య కూడా వస్తూ ఉంటాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆదిత్య వచ్చి అక్కడ నిలబడగానే అంటే ఆ ప్లేస్కి వచ్చేస్తాడు, నేత్ర ఉన్న ప్లేస్కి వచ్చేసి ఇక నేత్రని ఫోన్ చేస్తాడనమాట, ఎక్కడున్నావని. సార్ నేను ఇక్కడే ఉన్నాను సార్ అని చెప్పి వీళ్ళిద్దరూ కలుసుకునే టైంకి నిజంగా అక్కడ మిథున అయితే ఆటో వచ్చి ఆగుతుంది. ఇటు సైడు ఆదిత్య ఉంటాడు, మధ్యలో మిథున ఉంటుంది, ఇటు సైడు నేత్ర. కానీ మిథున మాత్రం నేత్రాన్ని చూడదు, నేత్ర మాత్రం మిథునని చూడగానే ఇక మళ్ళీ వెళ్ళి దాక్కుంటుంది. కానీ ఆదిత్యని మాత్రం చూసేస్తుంది. ఇక వీడి పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఏ అబద్ధం చెప్పి తప్పించుకోవాలన్నట్టుగా బిక్కముఖం వేసి చూస్తూ ఉంటాడనమాట. ఇక ఏంటి ఆదిత్య, నువ్వేంటి నేత్ర ఉన్న ప్లేస్కి నువ్వెందుకు వచ్చావు, అసలు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పి అడుగుతుంది అనుమానంగా. ఇక ఏం చెప్పాలో తెలియక నేను నీకోసమే వచ్చాను మిథున అని చెప్తారు. నా కోసం నువ్వేంటి రావడము అని అంటే, నువ్వు నేత్ర కోసం వెతుక్కుంటూ వస్తున్నావు కదా, నేను కూడా అందుకే వచ్చానంటే, నేను ఎవరికీ చెప్పలేదు కదా నేత్ర కోసం వెతుక్కుంటూ వస్తున్నానని, నువ్వేంటి నన్ను అంటే నేను ఎక్కడికి వస్తున్నానో నీకెట్లా తెలుస్తుంది, సో నువ్వేంటి ఇలా చెప్తున్నావు అనగానే ఇక మళ్ళీ ఏ అబద్ధం చెప్పాలో అర్థం కాక, నువ్వు ఆటోలో వస్తున్నావు కదా, నేను ఆటోని ఫాలో అయిపోయి వచ్చేసాను అని చెప్పి చెప్తాడనమాట. అదేంటి నా ఆటోని నువ్వు ఫాలో అయితే నువ్వు నా వెనకాల ఉండాలి కానీ నాకంటే ముందుగా ఎలా వచ్చేస్తావు అని మళ్ళీ క్వశ్చన్ వేస్తుంది. ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక మళ్ళీ నువ్వు అక్కడ సిగ్నల్ పడింది, మీ ఆటో ఆగిపోయింది, నేనైతే వేరే రూట్లో వచ్చేసాను అని చెప్పి ఏదేదో చెప్పేసి కన్ఫ్యూజ్ అయితే చేసేస్తాడు. మిథునకు అర్థం కాదు ఇది ఏంటి వీడు అసలు ఏం చెప్తున్నాడు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉండంగానే ఇక నేత్ర అయితే ఫోన్ చేస్తుంది అనమాట మిథునకి, సారీ ఆదిత్యకి. ఇక ఆదిత్య అయితే ఆ ఫోన్ చూసుకుంటూ, సరే మిథున నేను వెళ్తున్నాను, నీకేమైనా ఇబ్బందిగా ఉంటే నాకు మళ్ళీ కాల్ చేయి, నేను వచ్చి కాపాడుతాను అని చెప్పేసి, నాకు అర్జెంట్ కాల్ వస్తుందని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మిథునకైతే ఏమీ అర్థం కాదు అనమాట. ఇక ఆదిత్య అయితే నేత్రాకి ఫోన్ చేసి, నువ్వు ఇంక అక్కడ ఉండొద్దు, నువ్వు ఒక పార్క్కి అయితే వచ్చేసేయి అని చెప్పి చెప్తాడనమాట. సరే సార్ అని చెప్తుంది. ఇక రౌడీలకు ఫోన్ చేసి, రే వెళ్ళి ఆ నేత్ర ఆ యొక్క పార్క్లో ఉంటుంది, తననైతే చంపేసేయండి అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పేస్తాడనమాట. ఇది ఇలా జరుగుతూ ఉంటే ఇక మిథున కూడా అక్కడి నుంచి బయలుదేరి ఆటోలో వెళ్ళిపోతుంది. ఇక ఇంటి దగ్గర అయితే దేవా వాళ్ళ అన్నయ్య వచ్చి వాళ్ళ నాన్నతో చెప్తాడు, ఆ నాన్న నాన్న దేవాని కోర్టుకు తీసుకుని వెళ్తున్నారా అని చెప్పి చెప్పగానే ఇక ఆయన అయితే అక్కడ పడిపోతాడు. నిజంగా ఏంటంటే చాలా బాధతో, నేను ఒక మాస్టర్ అయ్యిండి నా కొడుకు ఇలాగా చేశాడంటే నిజంగా తలెత్తుకొని తిరగలేకపోతున్నాను. ఇక కోర్టుకు వెళితే ఇంకా కేసు ఇంకా అందరికీ అర్థమైపోతుంది కదా, అందరికీ తెలిసిపోతుంది. ఇక అందరి ముందు మనం నవ్వుల పాలైపోతాము. చిన్నప్పుడు వాడు బాగా చదువుతుంటే మంచి ప్రయోజకుడు అవుతాడేమో అని అనుకున్నాను. కానీ ఇటువంటి కేసులో ఇరుక్కొని ఇలాంటి ఇబ్బందులు పడతాడని నా జీవితంలో నేను అనుకోలేదు. నిజంగా మనం చాలా దురదృష్టవంతులమి, ఇటువంటి అన్నీ మనకే తగులుతున్నాయని చెప్పి చాలా బాధపడుతూ ఉంటే ఇక వాళ్ళ అత్తయ్య అయితే లేదు అండి, ఎలాగైనా మిథున మన కొడుకుని కాపాడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎలా కాపాడుతుంది, ఆధారాలు ఏమీ దొరకలేదు కదా, మరి తనైనా ఏం చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. చూడాలి ఏం జరుగుతుందో అని. కానీ మిథున ఎలాగైనా కాపాడి ఇంటికి తీసుకుని వస్తుంది. చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.